అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ బయటపడిన తర్వాత నాలాంటి వాళ్ళకైతే చాలా సంవత్సరాల నుంచి అనుమానం ఉంది. ఆ అనుమానాలకైతే ఈరోజు బలం చేకూరిందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, ఆంధ్ర మూలాలు కలిగినటువంటి కొందరు వ్యక్తులు, ఉదాహరణకి రామ్ గోపాల్ వర్మ, బ్లేడ్ స్వామి, తర్వాత చాలామంది ఉన్నారనుకోండి, ఈ వీడియో చివరిలో మాట్లాడుకుంటూ అవుతాము. ఇలాంటి వ్యక్తులంతా కూడా ఇక్కడ ఉండేటటువంటి ప్రతిపక్షాలని దుయ్యబట్టడం. సహజంగా సామాజిక బాధ్యత లేదా ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ ఉంటే వాళ్ళు ప్రభుత్వం మీద పోరాడాలి. దాన్ని గాలికి వదిలేసి ప్రతిపక్షాల మీద పోరాడుతున్నారు అని అంటే నాకు నిజంగా కూడా నాకున్నటువంటి అనుమానాలకైతే ఈరోజు బలం వచ్చింది. కొంపదీసి వీళ్ళ ఫోన్లన్నీ ఏమన్నా ట్యాప్ చేసేసి, రామ్ గోపాల్ వర్మ ఫోన్ ట్యాప్ చేసేసి వాస్తవాలను ఒకసారి పరిశీలిద్దాం. రామ్ గోపాల్ వర్మ గారికి, వేణుస్వామికి, ఇంకా కొంతమంది జర్నలిస్టులు ఉన్నారు. జర్నలిస్టులు నేను అనట్లేదు, జర్నలిస్టులు, పేటిఎం ఛానల్స్, టీవీ ఛానల్స్ నేను అనట్లేదు, పేటిఎం ఛానల్స్, వీళ్ళందరికీ కూడా PavanKalyan గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకంత వ్యక్తిగత కక్ష? వీళ్ళు ఏమన్నా వాళ్ళని చేశారా? వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఏనుగు పోతా ఉంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి అనుకునే టైపు చంద్రబాబు నాయుడు గారు కానీ PavanKalyan గారు కానీ. కానీ వీళ్ళు సమయం సందర్భం అసలు ఏమీ లేదు, ఎందుకు అంతలాను వీళ్ళ మీద ఎదురుదాడి చేస్తున్నాడు? ఒకడేమో చిలక జ్యోతిష్యం చెప్పుకుంటాడు, వాస్తవంగా అంతే. వాళ్ళు చేసే పని ఏంటి? ఏదో వాళ్ళకి సంబంధించిన నాలుగు మాటలు చెప్పుకొని వాళ్ళకి వీళ్ళకి మాయ మాటలు చెప్పి కొంతమంది మహిళల్ని, అమాయక మహిళలను లొంగ తీసుకొని వాళ్ళకి సంబంధించి కొంచెం సీక్రెట్స్ వీళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర డబ్బు దండుకునేటటువంటి నీచ నికృష్టులు వీళ్ళు. కొంతమంది జర్నలిస్టులు, మీరు ఆల్రెడీ ఈ ట్యాపింగ్ ఇష్యూలో కొంతమంది జర్నలిస్టులు కూడా బయటపడ్డారు. వీళ్ళంతా చేసేది ఏంటి? రాజకీయ నాయకులకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేసి వాళ్ళ బొక్కలన్నీ బయటికి తీసి అది వాళ్ళకే చూపించి వాళ్ళ దగ్గర డబ్బు దండుకునేవాళ్ళు. కొన్ని పేటిఎం ఛానల్స్, టీవీ ఛానల్స్ అనట్లేదు, కొన్ని పేటిఎం ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తారు, వీడియోలు తీసి అవి టెలికాస్ట్ చేస్తామని భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకునేవాళ్ళు. ఇక్కడ ఈ టెలిఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి ఒక కీలకమైన రాజకీయ పార్టీకి సంబంధించిన కొందరు నాయకుల ప్రమేయం ఉంది అని చెప్పి అయితే స్పష్టంగా కొన్ని అంశాలు అయితే బయటపడుతున్నాయి. ఆ రాజకీయ పార్టీకి, ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పార్టీకి అవినాభావ సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి నీచ నికృష్టులందరినీ వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళ ద్వారా ప్రతిపక్షాల మీద తప్పుడు ప్రచారం ఏమన్నా చేపించారా? వాస్తవంగా చెప్పాలంటే ఇది నాకు ఎప్పటి నుంచో అనుమానం. వీళ్ళు ఆంధ్ర పౌరులు కాదు, వీళ్ళు తెలంగాణకి వెళ్ళిపోయారు, అక్కడ బతుకుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో వీళ్ళకి ఏం సంబంధం? వ్యక్తిగతంగా ఇక్కడ ఉండేటటువంటి రాజకీయ పార్టీలతో వాళ్ళకి ఏం భేదాభిప్రాయాలు ఉంటాయి? పోనీ బహిరంగంగా చెప్పొచ్చు, వీళ్ళ వల్ల నాకు వ్యక్తిగతంగా ఈ నష్టం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు నన్ను హింసించాడు, PavanKalyan గారు నా మీద దాడి చేశారు, కాబట్టే నేను వీళ్ళని వ్యక్తిగతంగా విమర్శిస్తున్నాను, ఆ పార్టీ అక్కడ అధికారంలోకి రాకూడదని నేను కోరుకుంటున్నాను బేషరతుగా చెప్పొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, తెలంగాణ రాజకీయాలతో మనకేం పెద్ద సంబంధం లేదు, కాకపోతే విశ్లేషించుకోవచ్చు. అక్కడ ఆ ప్రభుత్వం అలా పనిచేస్తుంది, ఈ ప్రభుత్వం ఇలా పనిచేస్తుంది అని చెప్పి దేశవ్యాప్తంగా ఉండే కొన్ని రాజకీయ పార్టీల పట్ల ప్రజలకు మంచి సాన్నిహిత్యం ఉంటుంది కాబట్టి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదన్నా దాని మీద కామెంట్స్ చేయొచ్చే కానీ అక్కడ బీఆర్ఎస్ రావాలి, కాంగ్రెస్ రావాలి, బీజేపీ రావాలి అని అయితే మనం మాట్లాడకూడదు కదా. అక్కడ ప్రజల మనోభావాలు, అక్కడ ప్రజల ఇష్టాయిష్టాలను బట్టి ఉంటుంది. అంతేగాని మనం ఎవరు అక్కడ ఏ ప్రభుత్వం రావాలని చెప్పేదానికి, అట్లాగే వీళ్ళు ఎవరు అసలు చెప్పేదానికి అక్కడ చేరి లోకేష్ గారి గురించి భయంకరంగా ట్వీట్లు పెడతారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే వాడు Rgv గారు వచ్చేసి ఫోటో తీసుకుంటాడు. ఏం చేశాడు రా నీకు చంద్రబాబు నాయుడు గారు? ఇక్కడ ఉండే ప్రజలు ఏం చేశారు? ఎందుకు వీళ్ళని మీరు తప్పుదారి పట్టిస్తున్నారు? ఈ బ్లేడ్ స్వామిని గురించి క్షమించాలి, ఎందుకంటే ఇప్పుడే బ్లేడ్ బ్యాచ్ అని చెప్పి ఒక దొంగల ముఠాకు సంబంధించి ఒక న్యూస్ చూసాను, అప్పటి నుంచి బ్లేడ్ స్వామి అని వస్తుంది. VENU SWAMY, ఈ VENU SWAMY 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అంటాడు. ఏ రోజన్నా ఆంధ్రాలో అడుగు పెట్టావా? ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలను ఎప్పుడన్నా నువ్వు గమనించావా? పోనీ నువ్వు ఒక సంఘ సంస్కర్తవి, ఒక హిందువువి, ఒక తాంత్రిక శక్తి, ఒక జ్ఞానివి, ఏదో నీ దగ్గర కొన్ని శక్తులు ఉన్నాయి అనుకున్నాం సపోజ్. మరి హిందూ దేవాలయాల్ని విగ్రహాలని ధ్వంసం చేసినప్పుడు, రథాలను తగలబెట్టినప్పుడు నువ్వు నోట్లో ఏం పెట్టుకున్నావురా? మరి ఆ రోజు నువ్వు స్పందించవచ్చు కదా. హిందుత్వం మీద, నువ్వు నమ్ముకున్నటువంటి దేవుళ్ళ మీద నీకు నిజంగానే నమ్మకం ఉంటే ఇక్కడ దేవాలయాల్ని, ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల్ని ధ్వంసం చేసి నిన్నగాక మొన్న ఒక పూజారిని కొంతమంది రౌడీ మూకలు దాడి చేస్తే కనీసం స్పందించలేదే నువ్వు. పేద బ్రాహ్మణుల మీద దాడి జరుగుతుంటే మాట్లాడలేదే. మరి ఈరోజు నువ్వు 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా ఉంటాడు ఆంధ్రప్రదేశ్లో అంటే ఏంటి దాని వెనక ఏముంది? నువ్వు చేసేటటువంటి అక్రమాలన్నింటినీ కూడా వాళ్ళు నీ ఫోన్ ట్యాప్ చేసి వాటినన్నింటినీ రికార్డ్ చేసి నీకే వినిపించి నీ దగ్గర నుంచి డబ్బులు గుంజటమే కాకుండా పైగా నువ్వేం మంచి మంచి వ్యాపారాలు ఏం చేయట్లేదు, ఏదో పబ్బులు క్యాసినో అవి నడుపుతున్నావు అంట. మరి నువ్వే చెప్తున్నావు పబ్బులు ఉన్నాయి నాకు, బార్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని కొన్ని వీడియోస్లో చెప్పున్నావు. వాటిని చూసే మేము చెప్తున్నాం.
మరి వీటిని నీ అక్రమ దందాలనంటే ఏమన్నా రికార్డ్ చేసి నిన్ను బెదిరించి, అక్కడ ప్రభుత్వమే ఇక్కడ ఉండింది కాబట్టి, అంటే ఇద్దరు మిత్రులు కాబట్టి ఏమన్నా నీ చేతి మాటలు మాట్లాడిచ్చారా? ఇప్పటికైనా ధైర్యంగా బయటకు రాండి. ఇంతకాలం మేము ఆంధ్రప్రదేశ్కు ద్రోహం చేశాం. జర్నలిస్టులు కూడా, అదే జర్నలిస్టులు కూడా బయటకు రాండి. మీరు 65-70 ఏళ్ల లేటు వయసులో మీరు ఎలాంటి రాసలీలలు చేస్తున్నారో హైదరాబాద్లో మా ఆంధ్ర ప్రజలకు అందరికీ తెలుసు. మీరు ఆ గుట్టునంతా కప్పెట్టుకోవడం కోసం మీరు ఎవరికి భజన చేశారో ఈ 9 ఏళ్ల కాలంలో కూడా మాకు తెలుసు. కానీ మేము ప్రజలకు చెప్పలేము, ఎందుకంటే మీ అంత నీచ నికృష్టమైన బతుకులైతే మాకు కాదు. మాకు కొంచెం సంస్కారం ఉంది, మేము చెప్పే సమయంలో చెప్తాం, చెప్పకుండా ఏమి ఉండం. కానీ ఆడండి, ఇంకా ఎన్ని రోజులు ఆడతారో ఆడండి. అన్నీ కూడా మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మేము మాట్లాడలేని పరిస్థితి. మీరు ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ మీద, మరీ ముఖ్యంగా ప్రతిపక్షాల మీద మీరు ఎందుకు ఇంత కామెంట్లు చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే, మనకైతే ఈ టెలిఫోన్ ట్యాపింగ్ విషయం తర్వాత అయితే చాలా చాలా అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పడం ఇవన్నీ ఎందుకంటే వాళ్ళని అనవసరంగా ఇప్పటికే సచ్చి ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడ దొరుకున్నారు, అక్కడ ఆ పోలీస్ రికార్డింగ్లో వీళ్ళు ఎక్కడున్నారని చెప్పి వాళ్ళే సస్తా బతుకుతున్నారు కొంతమంది సెలబ్రిటీస్ కూడా. మరీ వాళ్ళ గురించి బయటకు లాగేమనుకోండి, అది మనకు సంస్కారం కూడా కాదు, వాడి పాపాన్ని వాడు పోతాడు. కానీ నేను ఇక్కడ revanthreddy గారిని కానీ తెలంగాణ పోలీస్ యంత్రాంగాన్ని కానీ ఒకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి వీళ్ళ ఫోన్లు ఏమన్నా ట్యాప్ అయినాయా? ఈ ఛానల్ అధినేతలు కానీ, ఈ జర్నలిస్టులు కానీ, ఈ స్వామీజీలు కానీ, ఇట్లా సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, రామ్ గోపాల్ వర్మ 2019 నుంచి చాలా సినిమాలు తీస్తుంటాడు ప్రతిపక్షాలకు వ్యతిరేకంగా. ఈ ముండ ఈ దమ్ముగాని ఉంటే ప్రభుత్వం మీద పోరాడాల, ప్రతిపక్షాల మీద కాదు పోరాడాల్సింది. కాబట్టి వీళ్ళ ఫోన్లు ఏమన్నా ట్యాప్ అయినాయా? వాళ్ళకై వాళ్ళైతే చెప్పరు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా భయం ఉంటుంది, వాళ్ళు చేసే పనికి మాలిన పనులు అలాంటివి కాబట్టి. కాబట్టి మీ డేటాలో ఏమన్నా వీళ్ళ ఫోన్ నెంబర్లు ఏమన్నా దొరికితే, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్ నెంబర్లు ఏమన్నా దొరికితే దయచేసి దాన్ని బహిర్గతం చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెలుసుకునేలాగా. revanthreddy గారికి కూడా ఒక బాధ్యత ఉంది. ఆయన మొన్న వైజాగ్ వచ్చినప్పుడు ఒక మాట ఇచ్చాడు, సమయానుకూలంగా నేను మీకు అండదండలు అందిస్తాను, మీకు అన్ని రకాలుగా నేను హెల్ప్ చేస్తానని చెప్పి revanthreddy గారు కూడా మాట ఇచ్చాడు. కాబట్టి ఆయన మీద కూడా కొంచెం బాధ్యత ఉండి ఈ ఎదవల నెంబర్లు ఏమన్నా ట్యాపింగ్ లిస్ట్లో ఉన్నాయేమో దయచేసి తెలంగాణ పోలీసు యంత్రాంగం ఆ విషయాల్ని బహిర్గతం చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.